శీర్షిక A P EAMCET Bi P C Pharmacy Counselling Seat Allotment రేపు సాయంత్రం ఆరు గంటలకు విడుదల. A P EAMCET Bi P C Pharmacy Counselling Seat Allotment to be released tomorrow at సాయంత్రం ఆరు గంటలు. A P EAMCET Bi P C స్ట్రీమ్కు సంబంధించిన B Pharmacy Pharma D counselling web option ప్రక్రియ అక్టోబర్ పద్దెనిమిదిన విజయవంతంగా పూర్తయింది. ఆప్షన్లు సెలెక్ట్ చేసిన అభ్యర్థులకు సీట్ అలాట్మెంట్ వివరాలు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటలకు విడుదల కానున్నాయి. ఈ వివరాలు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. విద్యార్థులు తమ అలాట్మెంట్ వివరాలను వెబ్సైట్లోని ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ విభాగంలో యాక్టివేట్ అయ్యే లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడానికి హాల్ టికెట్ నంబర్, పుట్టిన తేదీ, అలాగే రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు వచ్చే ఓటీపీని నమోదు చేయాలి. ముఖ్యంగా గమనించాల్సిన విషయానికి ఏమిటంటే, సీట్ అలాట్మెంట్ గురించి విద్యార్థులకు ఎవరూ ఫోన్ చేయరు, మెయిల్ పంపరు లేదా మెసేజ్ చేయరు. విద్యార్థులు స్వయంగా వెబ్సైట్ ద్వారా వివరాలు చెక్ చేసుకోవాలి. కౌన్సిలింగ్ అధికారులు తెలిపారు కి విద్యార్థులు ఎన్ని ఆప్షన్లు లేదా కోర్సులు B Pharmacy, Pharma D Biotechnology, Food Technology ఎంచుకున్నా వారికి ఒకే కాలేజీలో ఒక కోర్సు మాత్రమే కేటాయించబడుతుంది. అలాట్మెంట్ అదే రోజు విడుదలైనప్పటికీ సాయంత్రం ఆరు గంటలకు రిజల్ట్ రానున్నందున తరగతులు అక్టోబర్ ఇరవై రెండు నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉంది.